హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. ఇవాళ ఇది చిన్న వ్లాగ్ అండి. నేను మా స్కూల్ ఫ్రెండ్స్ని కలిశాను. ఆ వ్లాగ్ నేను చూపిస్తున్నాను. మేము హైదరాబాద్లో సెవెన్కి బయలుదేరి ముగ్గురం ఫ్రెండ్స్ అయితే మహబూబ్నగర్ చేరుకున్నాం. మాది మహబూబ్నగర్. స్కూల్ ఫ్రెండ్స్ అంతా అక్కడికే వస్తామన్నారు. ఫస్ట్ అయితే మేము మయూరికి చేరుకున్నాము లెవెన్ ఓ క్లాక్ అట్లా. అంటే ఒకరొకరు అక్కడ వచ్చి మీట్ అవ్వాలనుకున్నాము. మయూరికి నేను అక్కడే మహబూబ్నగర్లో పుట్టి పెరిగినా నేను అంటే మేము చదువుకునేటప్పుడు లేదు, ఇది తర్వాత వచ్చింది, మేము వెళ్ళలేదు ఎప్పుడు. సరే నేను అక్కడ టికెట్ తీసుకుని లోపలికైతే నడుచుకుంటూ వెళ్ళాము. ఇంకా రావాలి ఫ్రెండ్స్ అని వెయిట్ చేద్దాం లోపల అన్నట్లు వెళ్ళాము. మా వాళ్ళు already two three years back reunion చేసుకున్నారు, కానీ ఎవరికి నేను అందుబాటులో రాలేదు. కాబట్టి ఇప్పుడు ఒక ఫోన్ నెంబర్ ద్వారా కలుసుకున్నాం అందరం. సరే కొంతమంది అయినా గ్యాదర్ అయిదాం, గెట్ టుగెదర్ పెట్టుకుందాం అన్నట్లు అక్కడ ప్లాన్ చేసాము. ట్వంటీ ఫస్ట్ రోజు మా ఫ్రెండ్స్ అండి.
తగ్గేది లేదు, తగ్గేదే లేదు.
లోపలికి నడుచుకుంటూ వెళ్తున్నాం. చాలా నీట్గా ఉందండి గార్డెన్ మాత్రం.
అబ్బో, ఈమె ఈమె నెంబర్ తీసుకోవడానికి చాలా చరిత్ర ఉందిలే.
కంపల్సరీ విజిట్ చేయొచ్చు. ఫుడ్ సెక్షన్ మాత్రం డైలీ ఉండదంట, ఓన్లీ సండేస్ మాత్రమే ఉంటుందంట.
ఫస్ట్ టైం మాట్లాడడం. ఆడ తిరుమలే చిన్నోడు ఉండే, తిరుమలేష్, వాడిని ఆపిపించిన.
మా ఫ్రెండ్
నేను వాడిని రెండు మూడు సార్లు కలిసినాం మరి.
వానితోటి ఉండే నా నెంబర్లు.
ల్యాండ్స్కేప్ కానీ రోడ్లు నీట్గా ఉన్నాయండి, అంతా చాలా బాగుంది.
ఈమె నెంబర్ కంటే చంద్రకళ నెంబర్ ఇంకా కష్టం నాకు దొరకడం అసలు.
రష్ లేదు. ఆ డే సండేస్ వీకెండ్స్ అయితే రష్ ఉండేదేమో, కానీ వీకెండ్ కాదు కాబట్టి చాలా బాగుంది, నీట్గా, సైలెంట్గా.
ఓయ్, ఎవరు మా నాన్న? మేము చిన్న పిల్లలం.
ఏ మేము టెన్త్ క్లాస్ ఇప్పుడు.
కొన్ని మాటలన్నీ అట్లే ఉంచేసానండి నేను,
ప్లే జోన్.
అందరూ మేము మాట్లాడుకున్నవి.
ఎవరన్నా వచ్చిండ్రమని
ఉమ్.
కూర్చుందాం కొద్దిసేపు.
ఎక్కడ కూర్చున్నాం?
మేము అక్కడి నుంచి హిమాలయకి వెళ్ళామండి లంచ్ చేయడం కోసం. అందరూ మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారు, వీళ్ళే మా ఫ్రెండ్స్. తర్వాత పిస్సా హౌస్కి వెళ్ళాము, జస్ట్ విజిట్ చేయడానికి అంతే. ఇది కూడా నేను ఇంతకుముందు ఆల్రెడీ చూసాను, కానీ చాలా బాగుంటుంది. ఫన్ జోన్ అని, కిడ్స్ జోన్ అని అన్నీ బాగుంటాయి. మా ఫ్రెండ్స్ అందరూ అక్కడ కూర్చొని ఫొటోస్, పిక్స్ తీసుకుంటున్నారు. చిన్నప్పుడు ఫ్రెండ్స్ని కలిసి చాలా చాలా హ్యాపీ అయిందండి. ఆ రోజు ఫుల్ హ్యాపీతో నిద్రపోయాను నేను. అంటే కొన్ని సంవత్సరాలు నేను ఎవరికి అందుబాటులోకి రాలేదు, అజ్ఞాతంలో ఉన్నట్టున్నా. చాలా సంవత్సరాలు కలిసినాను, చాలా హ్యాపీ అనిపించింది. చిన్నప్పుడు సంగతులు అవన్నీ గుర్తు చేసుకున్నాం, టీచర్స్, పిల్లలు అవన్నీ. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి. ఈ గార్డెన్ పిస్సా హౌస్ కూడా చాలా నీట్గా చాలా బాగుంది. మామూలుగా ఫేమస్.
గేమ్ జోన్ అంటే ఇంకా అందరూ అట్లా నడుచుకుంటూ వెళ్ళి కొన్ని పిక్స్ అవి తీసుకున్నాం. అక్కడ సాంగ్స్ వస్తున్నాయి కాబట్టి నేను అది మా మాటలు కట్ చేశాను. సాంగ్స్ పెట్టారు వాళ్ళు. కానీ సూపర్ ఉందండి ఇది కూడా. వీటన్నిటికన్నా మేము కలిసింది మాకు హ్యాపీగా ఉంది. అందరు చాలా ఒక సిక్స్టీ మెంబర్స్ మాది టూ సెక్షన్స్. కానీ ఇప్పుడు అందుబాటులోకి వచ్చింది మాత్రం ఒక ఎయిట్ మెంబర్సే. చాలా చాలా హ్యాపీగా అనిపించింది మా ఫ్రెండ్స్ని కలవడం. స్కూల్ ఫ్రెండ్స్ని కలిస్తే ఆనందమే వేరు. మీకు ఈ వీడియో ఎలా ఉంది, ఏమనిపించింది నాకు కామెంట్ అయితే పోస్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మా ఛానల్ని చూసి ఆదరించండి. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు.